నేను ఒక సాంగ్ పాడతాను, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ సినిమాలోనిదో కామెంట్ చేయండి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాలి. లలలా లలా లలలా లలా లాలా లలా లాలా లలలా లలా లాలా లలా లలలా లలా లాలా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా పువ్వు నవ్వింది. ఎన్నో రంగుల పూలు ఎండ కన్నీ ఎరగని పువ్వు, సుందరమైన పువ్వు పలు సుగుణాలున్న పువ్వు, ఆ పువ్వుకి తోడు ఉండగా దేవుడు వేరే లేడు కదా. తోటమాలి పువ్వుకి దేవుడుగా, మాలికి పువ్వుకి మధ్యన అనుబంధం ఎన్నడు వీడదుగా. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. నీరును పోసి పెంచి పందిరల్లే నీడనిచ్చి ఎండావానల్లోన ఆదరించే తోటమాలి, ఆ పువ్వుకు తోడు ఉండగా దేవుడు వేరే లేడు కదా. తోటమాలి పువ్వుకి దేవుడుగా, మాలికి పువ్వుకి అనుబంధం ఎన్నడు వీడదుగా. ఈ సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నమ్మవుగా చెలియానే నిజమే చెబుతున్నా, ఈ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్న, కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచెని, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టిని. నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేదుగా. నా పాటకు ప్రాణము నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకి గాయం చేయకే అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా మనసే నిన్నే కోరుకుంటుంది, వద్దన్నా వినకుండా నిన్నే కలవరిస్తోంది. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా మనసే నిన్నే కోరుకుంటుంది, వద్దన్నా వినకుండా నిన్నే కలవరిస్తోంది. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన. పట్టు చీర కట్టుకొని ఓదొరో, పాల పిట్టనయ్యి తిరుగుతుంటే నా దోరో, నాకు కంటబడ్డవయ్యా నీవు ఎవ్వరో. వెండి పూత పూసినట్టు ఓ పిల్లో, వెలిగిపోతున్నవి నువ్వు మా ఊళ్ళో, నిదుర పట్టలేదే నిన్ను చూసే ఊహల్లో. ఓ నిన్న మొన్న లేని లొల్లి నాకు ఇప్పుడెందుకే, నా గుండె లోపల ఇంత చప్పుడెందుకే, నీ ఓర సూపులల్లో నన్ను సేరేతందుకే, సైగ సప్పుడైనదే సరసమాడమన్నదే, నా కొంగు చాటునా అన్ని నువ్వే అంటున్నా, ముస్తాబయ్యి నీ కోసం నేను ఎదురు చూస్తున్నా. పట్టు చీర కట్టుకొని ఊదొరో, పాల పిట్టనయ్యి తిరుగుతుంటే నా దోరో, నాకు కంటబడ్డవయ్యా నీవు ఎవ్వరో. వెండి పూత పూసినట్టు ఓ పిల్ల, వెలిగిపోతున్నవే నువ్వు మా ఊళ్ళో, నిదుర పట్టలేదే నిన్ను చూసే ఊహల్లో. సాంగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సాంగ్స్ పాడాలా వద్దా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ సాంగ్స్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గుడి గంటలు మోగిన వేళ మది సుందర పెడుతోంది, తొలి సంధ్యర వెలుగుల వేళ దిగ సుందర పెడుతోంది. ఆ దేవుని పూజకు నువ్వు వస్తే, ఈ దేవిని చూడగా నేనొస్తే, అది ప్రేమకు శ్రీకారం. గుడి గంటలు మోగిన వేళ మది సుందర పెడుతోంది, తొలి సంధ్యర వెలుగుల వేళ దియ సంబర పెడుతోంది. ఆ దేవుడి పూజకు నువ్వు వస్తే, నీ దేవుని చూడగా నేనొస్తే, అది ప్రేమకు శ్రీకారం. గుడి గంటలు మోగిన వేళ మది సంబర పెడుతోంది. చుక్కలన్నీ మొక్కుల్లి పక్కమన్న ముంగిళ్ళి, కళ్ళ ముందు కదిలేటి చూపించే మంచి మజిలీ. చుక్కలన్నీ మొక్కుల్లి పక్కమన్న ముంగిళ్ళి, కళ్ళ ముందు కదిలేటి చూపించే మంచి మజిలీ. నువ్వే తోడుగా ఉండే జీవితం హేమంతం రాని రాది బంధనం. అన్ని రోజులు సన్నజాజులై అందంగా అల్లుకుంది చిత్రనందనం. రంగేలి సంతోషాల రంగులే పాడగా చేలాలి చిత్రవంశ సిద్ధమైతే అంతుతోంది ఇంతగా దారి చూపుకుందాము, మన చిత్ర తీత చేద్దాము. చుక్కలన్నీ ముక్కులై పక్కుమన్న మంగిళ్ళై, కళ్ళ ముందు కదిలేటి చూపించే మంచి మజిలీ. నువ్వే తోడుగా ఉండే జీవితం హేమంతం రాని రాది మిత్రగంగా. నువ్వే తోడుగా ఉండే జీవితం నీ చూపు చాడేలేది చిత్రనందనం.